హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగానంద్, మీరు చూస్తున్నారు షార్ట్ అండ్ హబ్ ఛానల్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ నుంచి ఏదైనా నోటిఫికేషన్ చూసేటప్పుడు అది మీకు క్వాలిఫికేషన్ కనుక లేకపోయినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా మీ ద్వారా కొంత లాభం పొందే అవకాశం ఉంటుంది. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఉపకార దరఖాస్తుల గడువు తేదీ జనవరి 31 వరకు కూడా పొడిగించారని చెప్పేసి దీంట్లో ఆర్టికల్ అనేది రావడం జరిగింది. ఏదైతే ఈ స్కాలర్షిప్స్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి స్కాలర్షిప్స్ యొక్క డేటు అప్లై చేసుకోవడానికి జనవరి 31 వరకు కూడా పొడిగించారు. చూడండి, రాష్ట్రంలో బోధనా రుసుములు, ఉపకార వేతనములు దరఖాస్తు గడువు జనవరి 31 వరకు కూడా పొడిగిస్తున్నట్టు ఎస్సీ సంక్షేమ శాఖ కమిషనర్ కరుణాకరణ్ గారు తెలపడం జరిగింది. చూడండి, అర్హులైన SC, ST, BC, minority, EBC, దివ్యాంగ అభ్యర్థులు ఇంకా 3 లక్షల మంది వరకు దరఖాస్తు చేసుకోలేకపోయారని చెప్పేసి దీని యొక్క సారాంశము. అలాగే మనం ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే DREAMED UNIVERSITIES ఏదైతే TELANGANAలో ఉన్నాయో వాటిలో ఏ యూనివర్సిటీ ఇచ్చే సర్టిఫికేట్ బీటెక్కి సంబంధించినది వ్యాలిడ్, ఏది వ్యాలిడ్ కాదనే దాని గురించి కూడా మనం టాపిక్ చెప్పుకోబోతున్నాం. సో మీరు దానికి సంబంధించింది కూడా చూసే అవకాశం ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. అలాగే విద్యార్థులందరికీ అవకాశం కల్పించేందుకు ప్రభుత్వానికి ఎస్సీ సంక్షేమ శాఖ ప్రతిపాదనలు పంపించగా జనవరి 31 వరకు కూడా అనుమతిస్తూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజిత్ మిశ్రా గారు ఉత్తర్వులు జారీ చేశారని చెప్పేసి దీని యొక్క సారాంశం. ఏదైతే ఈ స్కాలర్షిప్స్ ఉన్నాయో SC, ST, BC, minority, EBC, దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించినటువంటి స్కాలర్షిప్ సంబంధించినటువంటి అప్లికేషన్ పెట్టుకోవడానికి డేట్ అనేది పొడిగించడం జరిగింది అనేది దీని సారాంశం. తర్వాత ఏదైతే మనం DREAMED UNIVERSITIES ఏవైతే 7 ఉన్నాయో TELANGANAలో వాటికి సంబంధించినటువంటి బీటెక్ సంబంధించిన సర్టిఫికేట్ ఏ యూనివర్సిటీ సర్టిఫికేట్ వ్యాలిడ్, ఏది వ్యాలిడ్ కాదనేది మనం ఈరోజు చూద్దాం. చూడండి, గీతం బీటెక్ చెల్లదు, దీనికి AICTE అనుమతి లేదు, విద్యార్థి డిగ్రీ సర్టిఫికేట్ తిరస్కరణ, ఉన్నత విద్యా మండలి కీలక నిర్ణయం, MBA admission కోల్పోయినటువంటి విద్యార్థిని, పలు యూనివర్సిటీస్ డిగ్రీలు ప్రశ్నార్థకం. ఏదైతే ఈ గీతం యూనివర్సిటీ సంబంధించినటువంటి డిగ్రీ చెల్లదు అని చెప్పేసి నిన్న పేపర్లో పట్టడం జరిగింది. దానికి సంబంధించి గీతం యూనివర్సిటీ లేదు, మా సర్టిఫికేట్స్ అన్ని కూడా చెల్లుబాటు అవుతాయని చెప్పేసి వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాని గురించి మనం క్లియర్గా చూద్దాం. ఇది పెద్ద టాపిక్, దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను సైట్లో ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో నా వెబ్సైట్లో ఉంటుంది. దాన్ని మీరు పూర్తిగా చదవండి. నేను ఊరికనే హెడ్లైన్స్ వరకు మీకు చెప్తాను.
చూడండి, TELANGANAలోని డీమ్స్ యూనివర్సిటీల బీటెక్ డిగ్రీల గుర్తింపు వ్యవహారం గందరగోళంలో పడింది. ఏఐసిటిఈ అనుమతి లేకుండా ఈ యూనివర్సిటీలు ఇచ్చే ఇంజనీరింగ్ డిగ్రీలు చెల్లుబాటు కావని TELANGANA ఉన్నత విద్యా మండలి తేల్చేసింది. ఇందులో భాగంగా ఓ విద్యార్థిని ఇంజనీరింగ్ డిగ్రీని తిరస్కరిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. తొలివేటు గీతం యూనివర్సిటీ విద్యార్థిపై పడింది. 2014లో ఇంజనీరింగ్ చేరిన విద్యార్థి ఈ ఏడాది కోర్సు పూర్తి చేసి బయటకు వచ్చారు. అనంతరం కరీంనగర్లోని ఓ ఎంబీఏ కాలేజీలో యాజమాన్య కోటాలో అడ్మిషన్ తీసుకుంది. తీసుకున్న తర్వాత ఏదైతే యాజమాన్యం ఉందో వాళ్ళు ఈ సర్టిఫికేట్ అనేది ఉన్నత విద్యా మండలికి పంపించడం జరిగింది. ఎందుకంటే ఇది యాజమాన్య కోట కాబట్టి. దాంతో ఉన్నత విద్యా మండలి ఈ సర్టిఫికేట్ అనేది తిరస్కరించడం అనేది జరిగిందని చెప్పేసి దీని సారాంశము. సో దీనికి సంబంధించినటువంటిది మొత్తం పూర్తి క్లిప్పింగ్ అనేది మీరు చూద్దాం. చూడండి, దీంతో పాటు ఏ యూనివర్సిటీలకి ఈ రికగ్నిషన్ లేదు అని చెప్పేసి ఈ ఆర్టికల్ అనేది పడిందో మనం చూద్దాం. మీరు మొత్తం క్లిప్పింగ్ అనేది వెబ్సైట్ ద్వారా తీసుకోండి. చూడండి, ఈ జాబితాలో TELANGANA రాష్ట్రానికి సంబంధించి కేవలం 3 యూనివర్సిటీలు మాత్రమే ఉన్నాయి. అవి IITT Hyderabad, KL university, ICFAI university ప్రముఖ యూనివర్సిటీలుగా పేరు పొందాయి. అలాగే గీతం, సింగినియా, ఎంఈటి, సింబియాసిస్ వర్సిటీల పేర్లు జాబితాలో లేవు. ఏదైతే రికగ్నిషన్ ఏదైతే కావాలో వాటిలో ఈ పేర్లు లేవు అని చెప్పేసి నిన్న ఆర్టికల్ పడడం జరిగింది. దాంతో గీతం యూనివర్సిటీ స్పందిస్తూ మా దానికి అన్ని రికగ్నిషన్స్ ఉన్నాయి, మా చెల్లుబాటు అవుతుందని చెప్పడం జరిగింది. సో మిగతా యూనివర్సిటీల గురించి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ లేదు. చూడండి, ఏ అనుమతి లేదనేది చూడాలి. ఏఐసిటిఈ అనుమతి అనేది లేదని చెప్తున్నారు. గీతం యూనివర్సిటీ సాంకేతిక విద్యా మండలి అనుమతి లేదు. దీంతో యూనివర్సిటీ ఇంజనీరింగ్తో పాటు ఇతర సాంకేతిక కోర్సులు కొనసాగించే అర్హత లేదని చెప్పేసి ఈ చైర్మన్ గారు దీని గురించి ఈ ఆర్టికల్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు ఎవరైనా సరే ఈ బీటెక్ విద్యార్థులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే దీనికి సంబంధించినటువంటి కాలేజీలు ఏవైతే రికగ్నిషన్ ఉన్నాయో వాటిలోనే ఈ సాంకేతిక విద్యా కోర్సులు అనేది చేయాల్సి ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మీకు దీనికి సంబంధించిన ఎవరైనా రిలేటెడ్ కనుక ఉన్నట్లయితే మీరు క్లిప్పింగ్ చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు మరిన్ని విద్యా, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ పొందే అవకాశం ఉంటుంది. అలాగే TELANGANA నిరుద్యోగ భృతి, అలాగే మనం అఫీషియల్ సోషల్ వెబ్సైట్లో ఏ పోస్టింగ్స్ పెట్టచ్చు, ఏ పోస్టింగ్స్ పెట్టకూడదు అనే దాని గురించి, అలాగే బేటీ బచావో బేటీ పడావో అంటే ఏదైనా సరే ఒక ఇంట్లో ఆడపిల్ల పుట్టినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా మన వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, మీరు చూడండి. Thank you.